ఓం శ్రీ మాత్రే నమః. అందరికి నమస్కారం అండి. ఈరోజు మనం మాట్లాడుకోబోయేది ఏంటంటే, చాలామంది అప్పిచ్చాము గురుగారు, మేము అప్పిచ్చి మేము అడిగితే వాళ్ళు మాకు అప్పు ఇవ్వడం లేదు, పోయినప్పుడల్లా ఏదో ఒక కారణాలు చెప్తున్నారు, మరి మనం ఏం చేయాలి గురుగారు అన్నప్పుడు మీ అందరి కోసం ఇది ఒక మంచి మంచి రెమెడీ అండి. హండ్రెడ్ పర్సెంట్ మీకు మంచి రిజల్ట్ వస్తుంది, చాలా బాగుంటుందండి. మీరేం చేయాలంటే, మీరు సోమవారం రోజు మీరు తెల్ల జిల్లేడు చెట్టు కాడికి వెళ్ళి ఏడు పుష్పాలు తెచ్చుకోండి. తెల్ల జిల్లేడు పుష్పాలు ఏడు పుష్పాలు తెచ్చుకొని మీరు ఏం చేయాలంటే, ఒక్కొక్క మీరు శివాలయం వెళ్ళండి, పాలతోని నీళ్ళతోని అభిషేకం చేసుకున్న తర్వాత మీరు ఏడు పుష్పాలు ఒక్కొక్క పుష్పం మీ చేతిలో పెట్టుకొని వాళ్ళ పేరు, గోత్రం, మీరు ఎంత అమౌంట్ ఇచ్చారో అంత అమౌంట్ సంకల్పం చేసుకోండి. అలా గోత్రం తెలియకుంటే వాళ్ళ పేరు, మీ అమౌంట్ సంకల్పం చేసుకొని ఓం నమః శివాయ అని ఒక్కొక్క పుష్పం ఏడు సార్లు వేయండి. ఇలా వేసిన తర్వాత మీరు కొన్ని వారాలు చేయండి. మీ మీరిచ్చిన అప్పు మీరిచ్చిన అప్పు తొందరగా తిరిగి మీ ఇంటికి వస్తుందండి.